నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ astrologer, numerologist, gemmologist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
ల్యాండ్ ఇష్యూస్ అనేది సర్వసాధారణం అయిపోయాయి చాలా మందికి కూడా. ల్యాండ్స్ కొనుక్కుంటున్నారు, బాగానే ఉంది, కొనుక్కోవటం ఒక ఇష్యూ. రిజిస్టర్ అవ్వట్లేదు అనే దగ్గర నుంచి మొదలు పెడితే రిజిస్టర్ అవ్వట్లేదు అనేది ఒక సమస్య, లేకపోతే కబ్జాలకు గురైంది అనేది ఈ మధ్య కొంచెం తగ్గిందేమో కానీ ఒకంత ఉంది ఇంకా సమస్య.
హ్మ్. అవును. హ్మ్. ఇంకా ఉంది.
తర్వాత మాది మాకు రానివ్వట్లేదండి మా వాళ్ళు, కోర్టులో వేసారు కేసు అన అనేది ఒక సమస్య.
అవును. అవును. అవును.
ఇంకొక సమస్య అసలు మేము కొన్నే కొనలేకపోతున్నాం, ల్యాండ్ కొందామని డబ్బులు అసలు డబ్బులు ఉండట్లేదు, ఒకవేళ ఉన్న సరైన ల్యాండ్ దొరకట్లేదు.
<chuckles> అవును. అవును.
సో ఓవరాల్గా ల్యాండ్కి సంబంధించినటువంటి ఇష్యూలన్నీ సాల్వ్ అవ్వాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది మేడం?
ఓకే. ఇప్పుడు ల్యాండ్‌కు జనరల్‌గా ఏందంటే దానికి అధిదేవత కుజుడు అని చెప్పాము. ఎన్నో పూజల గురించి ఇంతకుముందు కూడా చెప్పున్నాము.
చెప్పుకున్నాం.
కానీ దానికి సంబంధించిన ఒక స్థలం కూడా ఉంది తమిళనాడులో.
అవును,
హ్మ్. అంటే ట్రిచి డిస్ట్రిక్ట్‌లో ఉంటుంది. ట్రిచి మీకు వినపడి ఉంటా అవును.
ట్రిచి, అవును.
సో, ట్రిచిలో ఏందంటే మన్నచ్చనల్లూరు. మన్నంటే మట్టి. సో, అది ఏందంటే వాళ్ళు వచ్చి ఏందంటే స్వామివారు భూమినాథన్ శివుడి పేరు కూడా.
శివుడా?
హ్మ్.
శివుడు ఉంటాడు అక్కడ.
శివుడు, శివుడు. యాక్చువల్‌గా భూమినాథ్ అంటే భూమికి సంబంధించిన ఇష్యూస్ అంతా తొలగించే ఆయన.
భూమికి నాదుడు, భూమి నాథన్.
భూమికి నాథుడు, భూమినాథుడు ఆయన పేరు. తర్వాతల వాళ్ళ స్వామి అమ్మవారి పేరు ధర్మ సంవర్తిని. అంటే ధర్మానికి న్యాయంగా ఉండి మన ఆస్తులు నిజంగానే కొంతమంది ఏంటంటే వేరే వాళ్ళ ఆస్తులు రావాలని ఇట్లా, లేదు ఇట్లా కొన్ని ఆక్యుపై చేసుకొని చాలా ఈ కబ్జాలు మీరు చెప్పినట్టుగా స- చాలా విషయాలు ఉంటాయి. కానీ అలా కాదు, మన కోరిక న్యాయంగా ఉండాలి. సో అలా చేసే అమ్మవారు అనమాట. ఇక్కడ మనకేందంటే ల్యాండ్ విషయంలో చాలా మందిలో మీరు అనేట్టుగా కొంతమంది ప్రాపర్టీ వచ్చి కొనాలని అనుకున్నా, లేకపోతే వాళ్ళు అసలు వాళ్ళకి రావాల్సిన షేర్స్ రాకపోయినా, లేదు కొన్ని మందులు ప్రాపర్టీ సేల్స్ చేయాలని అనుకున్నా, ఆ, అనుకున్న
సేల్ చేయాలనుకున్నా, లేకపోతే రియల్ ఎస్టేట్ బిజినెస్ లో ఉండాలి అనుకునే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందా?
ఆ, ఉపయోగపడుతుంది.
మంచిదే, సూపర్.
ఎందుకంటే ఆహ్, మన్నచ్చ నల్లూరు అంటే మన్ అనిచ్చ నల్లూరు అంటే మట్టి సంబంధించిన సమస్యలు, భూమి సంబంధించిన సమస్యలు ఏవైనా కానీ దానికి ఒక ఆహ్, పరిహార స్థలం అంటేనే అసలు ఈ స్వామివారి టెంపుల్.
ఓ ఏవైనా
ఇది మన్నచ్చ నల్లూరు ఊరు పేరు కూడా మన్నై అంటే మన్నచ్చ నల్లూరు అంటే అక్కడ త్రిచి దగ్గర ఉంటుంది.
ట్రిచి. ఓకే
ఓకే. అట్లా ఇప్పుడు ఏమైతుందంటే ఆహ్, ఈయన వచ్చి ఏందంటే అప్పట్లో కూడా ఆహ్, అంటే వర్షాలు వచ్చినప్పుడు నదిలోంచి వాటర్ అంతా కొట్టుకుని వస్తే అక్కడ మట్టి కలు అంటే ఇది చేసి స్వామివారు కాపాడాడు ఆ స్థలంని.
ఓకే.
సో అది కూడా ఒక సామెత ఉంది అక్కడ, ఒక ఇది ఉందన్నమాట. అయితే ఆహ్, పె పెద్ద టెంపుల్.
పెద్ద టెంపుల్ అండి, అంటే ఫేమస్ టెంపుల్ స్వయంభులింగం.
ఆహ్, ఆ! స్వయంభులింగం. స్వయం ఆ!
ఓకే ఓకే.
స్వయంగా వచ్చాడు స్వామివారు.
ఇప్పుడు ట్రి త్రిచిలో మీరు చెప్పిన ఏరియా అది వచ్చేస్తుందా గూగుల్లో?
మన్నెచ్చ నల్లూరు వచ్చేస్తుంది.
మీరు ఒకసారి కొంచెం ఫైండ్ అవుట్ చేయండి, అడ్రస్లు ఎక్కడున్నాయి ఏంటి అనేది ఫైండ్ అవుట్ చేయండి.
ఆ! హ్మ్.
సమస్య ఉంది కదా, కొంచెం కష్టపడాలి మనం కూడా, మన ఎఫర్ట్స్ కూడా కొన్ని ఉండాలి.
<laughs>
అడ్రస్ పెట్టేయండి అని అనద్దు, ఒకసారి ట్రై చేయండి. Right.
Okay. వీళ్ళు వచ్చి ఏందంటే అగస్త్య మహర్షి తాళపత్రాల్లో రాసి పెట్టాడనమాట.
బాబా
స్వామివారి గురించి కొన్ని కథలు. సో, ఇవన్నీ ఆయన రియల్‌గా ఎలా వచ్చాడు, ఇవన్నీ కూడా అగస్త్య మహర్షి చెప్పి తర్వాతదా దాన్ని కనిపెట్టారు. సో, అప్పట్లోంచిదా ఈ స్వామివారు పూజించడము ఇలాంటిది చాలా మందులు ఆ స్థలానికి వెళ్ళి ఆహ్, అంటే ఆస్తి గొడవలు ఉండేవాళ్ళు. ఇవన్నీ వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళకి అంటే ఎంతో చేంజెస్ వచ్చినాయి. అయితే ఇది ఏందంటే కొన్ని మట్టితో పూజ చేసేది ఉంటది. కొన్ని మందులు ఇప్పుడు సేల్ చేయాలనుకున్నారు, వాళ్ళ స్థలంలో నార్త్ ఈస్ట్ కార్నర్‌లో ఈశాన్యంలోంచి కొన్ని మట్టి తీసుకెళ్ళాలి. ఒకవేళ వాళ్ళు ఏదన్నా వాళ్ళకొచ్చి ప్రాపర్టీ కలిసి రాలే సేల్ చేయాలనుకుంటారు.
ఓ ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలా గుడికి?
తీసుకెళ్ళాలి కొన్ని. సో, నార్త్ ఈస్ట్ కార్నర్‌లోంచి తీసుకెళ్ళాలి.
అంటే ఈశాన్యంలో నుంచి మాత్రమే మట్టి తీసుకుని వెళ్ళాలి గుడి దగ్గరికి, గుడికి వెళ్ళాలి.
కొన్ని మన్ను. మట్టి తీసుకెళ్ళి అవును. అది ఒక చిన్నగా మూడు సార్లు ఇట్లా తీసి మనం పెట్టి ఒక చిన్న ఒక పేపరు ఒక కవర్‌లో ఏసి తీసుకెళ్ళి అక్కడ పంతులు దగ్గర ఇస్తే వాళ్ళు కొన్ని ప్రాసెస్ చెప్తారు.
ఓకే.
అది ఎట్లా చేయాలని స్వామి వారికి అక్కడ కొన్ని శివలింగానికి కొన్ని పూజలు చేసి అర్చన చేస్తారు. ఇలాంటిది ఉంటుంది.
ఒకవేళ అసలు మేము ఇంకా ల్యాండే కొనుక్కోలేదంటే మాకేం ల్యాండ్ లేదు, అప్పుడు
హ్మ్. ఆ! దానికి ఒక ప్రొ ఆహ్, దానికి ఒక పూజ విధానం ఉంటుంది. అది కూడా పంతులు వాళ్ళే గుడిలో చెప్తారు.
వాళ్ళు అక్కడ గుళ్ళో చెప్తారా? ఓ
మేము ల్యాండ్ కొనుక్కోవాలని అనుకుంటున్నామంటే అక్కడ స్థలంలో ఉన్న మట్టికి సంబంధించింది వాళ్ళు పూజలు చేసి కొన్ని ఇస్తారు.
అది ఇంటికి తెచ్చుకోవాలి.
అవును.
ఓ
హ్మ్. అంటే మన మట్టితో పూజ చేస్తే మనకు ల్యాండ్ గానే ఇస్తాడని మీనింగ్ అది. <chuckles> అన్ అసలు.
బ్యూటిఫుల్. ఇంకొక సమస్య అండి, మన పెద్దవాళ్ళు కొన్నారండి కానీ ఆ ల్యాండ్ ఎక్కడుందో మాకు తెలీదు అని అంటారు.
హ్మ్. <chuckles> అవును.
ఆ పేపర్స్ లేవు కానీ ఉంది మాకు ల్యాండ్ ఉంది కానీ ఎక్కడుందో తెలియదు, పేపర్స్ లేవు, పేపర్స్ ఉన్నా దాన్ని మేము వెతికి పట్టుకోలేకపోతున్నాము అని చెప్తారు.
లేవు. ఆ!
ఈ సమస్య కూడా సాల్వ్ అవుతుందా?
చ అవును. అంటే అది కూడా ఏందంటే మన స్వామి వారి దగ్గర కోరిక పెట్టుకోవాలి. అక్కడ వెళ్ళినప్పుడు.
ఓకే, వెళ్ళి దర్శనం చేసుకో,
దాంట్లో ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా, అమ్మవాలన్నా, లేకపోతే షేర్స్‌లో ఏదైనా గొడవలు తోడు పుట్టిన వాళ్ళతో, కజిన్స్‌తో ఉంటేనో, ఆహ్, తర్వాత వచ్చి ల్యాండ్ కొన్నప్పట్లోంచి ఏదైనా ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ కానీ, ఫైనాన్షియల్‌ది ఇట్లా చాలా మంది బాధపడుతూ ఉంటారు. అంటే కొన్ని ఆస్తులు వాళ్ళు కొనుక్కున్న తర్వాత కొంతమంది కలిసి రాదు.
వర్కౌట్ అవ్వదు. యా,
సో, అట్లా ఉండేవాళ్ళు కూడా సో, అక్కడ వెళ్ళి పూజించుకోవచ్చు. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాసెస్ ఉంది ఆ టెంపుల్‌లో. ఆహ్, ఇప్పుడు ఒకటి సేల్ చేయాలన్నా వాళ్ళు కొన్ని పూజలు చెప్తారు. ఒకవేళ కొనుక్కోవాలన్నా దానికి ఒక ప్రాసెస్ ఉంటది. సో, ఇది పంతులకు మాకు సంబంధం లేదు. మీరు ఎవరైనా నెట్‌లో సెర్చ్ చేసుకొని డైరెక్ట్‌గా వెళ్ళొచ్చు.
గుడి దర్శనం చేసుకున్నా కూడా ఈ సమస్యలు సాల్వ్ అవుతాయి.
ఎ ఆ! ఎందుకంటే ఇప్పుడు టెంపుల్‌కెళ్తాము. సో, వాళ్ళు చెప్పేది కొన్ని మీకు ఒకవేళ తెలవకపోతే ఆ పూజ విధానం వాళ్ళు చెప్తారు. అలా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అట్లా ఇంట్రెస్ట్ లేదు, స్వామివారిని స్వయంభులింగం కాబట్టి ఆయన్ని దర్శనం చేసుకొని, మీరంతలో మీరే కోరిక పెట్టుకొనొచ్చి, మీకు ఆ ల్యాండ్ విషయంలో మీకు అసలు సాల్వ్ అయిన తర్వాత మళ్ళీ కూడా ఎప్పుడైనా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు.
మళ్ళీ రైట్.
సో, మీరు పంతులు చెప్పిదా చేయాలని కూడా లేదు. ఒకవేళ అట్లా చేసుకోవడానికి వీలు కాదు. వాళ్ళేంది పెద్దగా ఏం తీసుకోరు. ఏదన్నా పూజల గురించి అప్పట్లో అర్చనకు, ఏదన్నా అభిషేకానికి అట్లా తీసుకుంటారు. సో, ఒకవేళ అది భగవంతుడికి వీళ్ళు చేసుకునే ఆ ఇది ఉంటే చేసుకొని వాళ్ళ ఇష్టం.
తీసుకో తీసు
క్లయింట్ ఇష్టం.
అది కూడా చేసుకోకపోతే ఎట్లా? <laughs> చేసుకోవాలి కదా స్వామికి అభిషేకమైనా.
<laughs> అది. అవును. స్వామి వారికి చేయడం వచ్చి మనకొచ్చి శివుడికి అభిషేకం చేస్తేనే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. సో, ఆయనకు చేయడం వల్ల మంచిదే.
రైట్.
కానీ అది క్లయింట్ వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని పెట్టి వాళ్ళు ఇక్కడ నుంచి లాంగ్ పాపం అంత దూరం వెళ్తారు. వాళ్ళ కోరిక వాళ్ళకి ఏం పెట్టుకున్నారో సో, అక్కడ వెళ్ళి ఒక్కసారి పంతుల దగ్గర మాట్లాడితే చెప్తారు. ఒకవేళ వాళ్ళు ఇక్కడ నుంచి ఏదైనా ల్యాండ్ ఉంది. సో, ఇప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. అప్ అక్కడ ఎక్కువ ఏందంటే వాళ్ళకి పంట పండట్లేదు. చాలా కష్టపడుతూ ఉంటారు ఇప్పుడు. సో, వాళ్ళకి కల్టివేషన్ బాగాలేకపోతే అక్కడ కూడా ఈశాన్యంలోంచి వాళ్ళ స్థలంలోంచి మట్టి తీసుకెళ్ళి పూజించి అట్లా కూడా చేసుకోవచ్చు.
ఓ ఓ రైతులకు కూడా ఇది ఉపయోగపడుతుంది.
మంచిది. ఆ!
ఓ అద్భుతం.
అవును. అట్లా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మన భూమి ఉంది కాబట్టి మట్టి తీసుకెళ్ళొచ్చు. ఒకవేళ కొనుక్కునేదానికి అంటే వాళ్ళే కొన్ని చేస్తారు పూజలు.
ఇస్తారు.
ఇట్లా ఎట్లా కావాలన్నా మనం సాల్వ్ చేసుకోవచ్చు.
అబ్బా,
స్వామివారు, అమ్మవారు ఇద్దరు మేజర్‌గా అక్కడ అమ్మవారు ఏందంటే న్యాయ ధర్మం అంటే ధర్మ రూ రీతిలోనే వెళ్తది. అంటే ఆహ్, ఆ అమ్మవారి పేరే ధర్మ సంవర్ధిని.
ధర్మ సంవర్ధిని, ఎంత బాగుందో పేరు, చాలా బాగుంది.
అంటే ఆ పేరు చూడండి అమ్మవారి పేరు. ఎందుకంటే చాలా మందిని చూడండి అంటే అన్యాయంగా <chuckles> వేరే వాళ్ళ ప్రాపర్టీ కొనుక్కోవాలని.
ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఉంటే వెళ్ళాల్సిన వెళ్ళినా there is no యూజ్.
<laughs> అవును. అంతే కదా!
ధర్మ మార్గాన్ని ఉండాలి.
అది అవును.
ధర్మ ధర్మం మీ పక్షాన్ని ఉంటేనే మీ కోరిక తీరుతుంది.
అవును. ఇప్పుడు ఒక నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళకి ఈక్వల్ షేర్ వచ్చింది. కానీ తమ్ముడిది నాకే కావాలని అట్లా వెళ్తే వేస్ట్ అది.
ఇప్పుడు అన్ని కేసెస్ అవేనండి బాబు, తమ్ముడికి ఇవ్వనివ్వరు, అన్నగారికి ఇవ్వనివ్వరు.
<laughs> ఇవ్వరు. అండ్ ఆ! ఇట్లా ఉంటారు. మ అసలు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. బట్ అట్లా కాదు. మనం న్యాయంగా వెళ్ళి కోరిక పెట్టాలి దేవుడి దగ్గర. అలా ఉంటేనే దేవుడు చేపిస్తాడు. లేదంటే చేయడు. అది కూడా మీకు చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా మందిలో ఈ విషయాల గురించి ఏదో దేవుడు మనం తప్పు చేసుకుంటూ ఉన్నా మనకు మంచి చేస్తున్నాడని అనుకుంటారు. కానీ తప్పకుండా ఒకరోజు దానికి శిక్ష ఉంటుంది.
వస్తుంది.
సో, అది న్యాయంగా వెళ్ళాలి అంతే. సరే అలా ఎవరైనా కానీ ప్రాపర్టీ ఇష్యూస్ వల్ల సమస్యలు మరీ ఎక్కువ ఉంది. రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కూడా వెళ్ళి చేసుకోవచ్చు. భూమినాథ స్వామిని తప్పకుండా నమ్మండి. ఆయన మంచిదే చేస్తాడు.
రైట్. మీ క్లయింట్స్కి మీరు చెప్పారా ఎప్పుడైనా?
<chuckles> చాలా మందులకు చెప్తూ ఉంటాం. అయితే తమిళనాడు ఒకవేళ లాంగ్ ఉంది వెళ్ళలేము అంటే అప్పుడు వాళ్ళకి ఏదైనా పూజలు మనం చేపిస్తాం అంతే.
మీరు ఎలాంటి పూజలు చేయిస్తారు?
మేమొచ్చి ఏందంటే ఇట్లనే ఇప్పుడు ఎవరైనా ఇలా నెగెటివ్‌గా ఉంది వాళ్ళ స్థలంలో ఏదైనా ఉంటే దానికి వశీకరణం చేపిస్తాము. ఒకవేళ ల్యాండ్ సేల్ చేయడానికి గురించి చేపిస్తాము. అవి కాకుండా ఏదైనా కొత్తగా వాళ్ళ సొంత గృహం అంటే ఇప్పుడు మొన్న కూడా విజయవాడలో నుంచి ఒక క్లయింట్ వాళ్ళు కూడా ఏందంటే వాళ్ళకి అసలు చాలా రోజుల నుంచి ఒక హౌస్ కొనుక్కోవాలని ఒక ప్లాన్‌లో ఉన్నారు. కానీ డబ్బులు ఉన్నా కానీ కొనలేకుండా పోతున్నారు. ఏదో ఒక రీజన్ వల్ల ఆ డబ్బులు వస్తుంది మళ్ళీ ఖర్చు అయిపోయి మళ్ళీ వేరే ఏదో ఒక సమస్య. బట్ మన రెమెడీ ఇచ్చిన తర్వాత వాళ్ళ హౌస్ కొనుక్కొని చాలా మంచిగా అయిపోయారు.
రైట్,
సో, ఇట్లా వశీకరణ పూజలు ఉంటుందండి.
ఓకే,
వాళ్ళ జాతక రీతిగా చేపిస్తాం మనం.
రైట్.
ఇట్లా.
జాతక రీత్యా చేయించుకుంటారు.
హ్మ్.
లేదు వెళ్తాం మేము స్వామి దర్శనం చేసుకుంటే చక్కగా త్రిచి వెళ్ళండి.
అంటే వెళ్ళవచ్చు. హ్మ్.
లాంగ్ ఏమిటి లాంగ్, మన సమస్య కంటే పెద్ద విషయమా వెళ్ళడం అనేది?
<chuckles> అవును. అంతే కదా!
ఎన్నెన్నో ఖర్చులు చేసేస్తాం.
సినిమాలకు వెళ్తేనే ఎంతెంత ఖర్చు అయిపోతుంది వాళ్ళు రేపు మనం చూస్తూనే ఉన్నాము.
అవును. కరెక్ట్.
సో వాటిని పక్కన పెట్టి స్వామి దర్శనం చేసుకుని సమస్యల నుంచి బయటపడాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కటి information.
అవును.
మీరు గుడికి సంబంధించిన వీడియోస్ చేస్తే జనాలు మాత్రం చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారు, చక్కగా వింటారు, వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు.
<chuckles> అవును. అవును.
మరొక గుడి గురించి కూడా మాకు పరిచయం చేసినందుకు కృతజ్ఞతలండి.
ఓకే అమ్మ.
నమస్తే.
నమస్తే అమ్మ.